రైట్? ఇక నోటి దూలకు తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందొల్లా. నోటి దూల ఎప్పటికైనా మంచిది కాదు, నోరు అదుపులో పెట్టుకోవాలి. నోరు మంచిదైతే ఊరు మంచిదైతుందని ఉట్టిగానే అనలేరు. నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది, ఇవి క్లోజ్ చేస్తే బాగుంటుంది. నోరు మంచిదైతే ఊరు మంచిదైతుందని ఉట్టగానే అనలేరు. అందుకనే నోరు అదుపులో పెట్టుకోవాలి. ఇప్పుడు నోరు అదుపులో పెట్టుకోకపోవడం వల్ల ఒకవైపు అటు అధిష్టానానికి దూరమైంది konda surekha. ఢిల్లీ కాంగ్రెస్ అది వరంగల్లో ఏదైతే ఉన్నదో వరంగల్ కాంగ్రెస్ నాయకులు konda surekha కొండా మురళి వర్గము వర్సెస్ ఇంకా అదర్ కాంగ్రెస్ నాయకుల వర్గము అన్నట్లు తయారైపోయింది. మొన్నటిదాకా ఆ పంచాయతీ చూసినాం, మంత్రులు కమిషన్లు తీసుకుంటుర్రు అని చెప్పేసి ఆమె మాట్లాడే వరకల్లా రేవంత్ రెడ్డి పిలుచుకొని మొట్టికాయలు వేసిండ్రు, తిట్లు తిట్టిండ్రు, సొట్లు పెట్టిండ్రు అని చెప్పేసి అప్పుడు ఆ వార్త చూసినాం. అంతకంటే ముందుగాలనే కేటీఆర్ కుటుంబాన్ని లేకపోతే రాజకీయ స్వార్థం కోసం, రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ ఎత్తుగడలో భాగంగా కేటీఆర్ను బదనాం చేసిండ్రు, అటు nagarjuna కుటుంబాన్ని బదనాం చేసిండ్రు, మూలకున్న కుటుంబాన్ని బజారుకు లాగిండ్రు. nagarjuna nagachaithanya samantha విడాకులు తీసుకోవడానికి కేటీఆరే కారణం అని చెప్పేసి పుకార్లు లేపిన వార్తలను నమ్మి డైరెక్ట్ మీడియా ముంగట్నే నోరు జారింది konda surekha. ఈ నోరు జారిన విషయము దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఉన్న సినీ ప్రముఖులందరూ స్పందించిండ్రు. ఏం మాట్లాడుతుంది konda surekha, అసలు నోరా మోరా అని చెప్పేసి తక్షణమే క్షమాపణ చెప్పాలి nagachaithanya కుటుంబానికి అని చెప్పేసి మాట్లాడినప్పటికీ లేదు లేదు కేటీఆర్ క్షమాపణ చెప్పాలన్నా నో చెప్పింది. nagachaithanya కుటుంబానికి క్షమాపణ చెప్పినట్టే చెప్పి మళ్ళీ మొట్టికాయలు వేసినట్టు చేసింది konda surekha. నోరు అదుపులో పెట్టుకోకుండా మాట్లాడింది. నోరు అదుపులో పెట్టుకోకపోతే ఏమవుతుంది, నోటి దూల వల్ల ఎంత దూరానికి దారి తీస్తుంది అనేది ఇదొక నిదర్శనం, ఇదొక ఉదాహరణ. ఒక మంత్రి అయ్యుండి ఇప్పుడు క్రిమినల్ కేసు బుక్ చేసుకుంటా ఉన్నది konda surekha. ఇన్ని రోజులు ఒక ఏమంటారు, ఇప్పుడు ఇన్ని రోజులు ఒక సాక్షిగానే ఆమె అటెండ్ అయింది, ఇప్పుడు ఒక నిందితురాలుగా కోర్టుకు అటెండ్ కావాల్సిన పరిస్థితి. konda surekha ఒక నిందితురాలుగా ఇప్పుడు కోర్టుకు అటెండ్ కావాల్సిన పరిస్థితి. ఒక మంత్రి అయి ఉండి ఇప్పుడు నిందితురాలుగా కోర్టుకు అటెండ్ కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. 21 తారీఖు లోపు konda surekha చేసిన వ్యాఖ్యలకు గాను ఆమె మీద క్రిమినల్ కేసు పెట్టాలి అని చెప్పేసి నాంపల్లి ఈడీ కోర్టు మొత్తం మీద ఆదేశాలు జారీ చేసి పడేసింది. అయిపోయింది ఇక క్రిమినల్ కేసు బుక్ కావాల్సిందే ఈమె మీద. మంత్రి సురేఖపై క్రిమినల్ కేసు 21లో ఆమెకు నోటీసు ఇవ్వండి. కేటీఆర్ వేసిన పరువు నష్టం దావాలో పోలీసులకు నాంపల్లి కోర్టు ఆదేశం. విషపూరిత వ్యాఖ్యలు చేసే వారికి ఇది గుణపాఠం కావాలి కేటీఆర్ అని చెప్పేసి ఇక్కడ వార్త. నాంపల్లి ఈడీ కోర్టు చెప్పిన తర్వాత konda surekha స్పందించి ఏమంటది, పోరాటాలు నాకు కొత్త ఏం కాదు, నా జీవితం మొత్తం పోరాటాలతోనే కొనసాగింది. దేనికి తల్లి పోరాటం, ఎందుకోసం చేసినావు? నిన్ను నిన్నెన్నుకున్న ప్రజల కోసం పోరాటం చేసినావా? నిన్ను మంత్రిని చేసిన ప్రజల కోసం పోరాటం చేసినావా? నీ నోటి దూల మాటలతోని పోరాటం చేసినావు తల్లి, దేనికి పోరాటం చేసినావు అంటాంది ఇలా తెలంగాణ సమాజం. ఈ నాంపల్లి ఈడీ కోర్టు ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత 21 లోపు ఈ క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి చెప్పిన తర్వాత నాకు కేసులేం కొత్త కాదు, పోరాటాలు ఏం కొత్త కాదని చెప్పేసి మాట్లాడుతూ ఉంది. దేనికోసం పోరాటం చేసింది konda surekha? మాటల పోటీలో పోరాటం చేసిందా? నోటి దూలలో పోరాటం చేసిందా? నోటికి పని చెప్పడంలో పోరాటం చేసిందా? దేనికోసం పోరాటం చేసిందల్లా? రైట్. ఆధారాలు లేకుండా అడ్డదిడ్డంగా వాగేటోళ్లకు ఇది చెంపపెట్టు లాంటి సమాధానం కావాలి. నిరాధారమైన ఆరోపణలు చేసుకుంటా మూలకున్న కుటుంబాన్ని బజార్ కీడ్చే వాళ్లకు ఇదొక లాగి పెట్టి చెంప మీద కొట్టినట్టు కావాలి, తువ్వాలలో ఇటుక బిడ్డ పెట్టినట్టు కావాలి. ఇంకొకసారి తప్పుడు వ్యాఖ్యలు, నిరాధారమైన ఆరోపణలు చేసేటోళ్లకు, మొత్తం మీద నిరాధారమైన ఆరోపణలు చేసి కుటుంబాలను బదనాం చేసేటోళ్లకు, కుటుంబాలను రోడ్ల మీద లాగేటోళ్లకు ఈ తీర్పు ఒక గుణపాఠం కావాలి. అవు కావాలి. ఒక బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉండి మాట్లాడాల్సిన ముచ్చట్లవ్వ. నాంపల్లి ఈడీ కోర్టులో konda surekha లాయర్ కూడా, konda surekha తరపున న్యాయవాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఒక తలతిక్క వాదనలు చేసే ప్రయత్నాలు చేసిరని ముచ్చట్లు బయట ఉన్నాయి. అసలు ఆధారాలు ఏమున్నాయి? konda surekha అట్లా మాట్లాడనే లేదు, మీ దగ్గర ఆధారాలు ఏమున్నాయి, ఎట్లా చెప్తారు మీరు అని చెప్పేసి చాలా అంశాలు మాట్లాడారు. రైట్. మొత్తం మీద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కె తారక రామారావు దాఖలు చేసిన పరువు నష్టం దావాలో మంత్రి కొండా సురేఖపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టు పోలీసులను ఆదేశించింది. ఒక సినీ నటికి సంబంధించిన వ్యవహారంలో మంత్రి సురేఖ కేటీఆర్ పై పూర్తి నిరాధారమైన, అసంగతమైన, అసత్యమైన ఆరోపణలు చేసిండ్రు. దీనిపై ఆయన క్రిమినల్ పరువు నష్టం దావా వేసిండ్రు. ఈ కేసుపై విచారణ జరిపిన కోర్టు సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట మంత్రి సురేఖ శిక్షార్హమైన నేరానికి పాల్పడినట్టు ప్రాథమిక ఆధారాలు ఉన్నట్టు గుర్తించామని తెలిపింది. ఈ నెల 21 లోపు సురేఖపై కేసు నమోదు చేసి ఆమెకు నోటీసు జారీ చేయాలని జడ్జి శ్రీదేవి పోలీసులను ఆదేశించారు. కేటీఆర్పై నిందితురాలు నిరాధారమైన ఆరోపణలు చేశారని ఆయన తరపు న్యాయవాది చేసిన వాదనలతో కోర్టు ఏకీభవించింది. ఫిర్యాదుదారుడు కేటీఆర్తో పాటు 5 సాక్షుల వాంగ్మూలాలను కోర్టు పరిగణలోకి తీసుకున్నది. మంత్రి సురేఖ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి పత్రికల్లో వచ్చిన కథనాలు, వీడియో క్లిప్పులు ఏవైతే ఉన్నాయో ఆ వీడియో క్లిప్పులను పరిగణలోకి తీసుకొని నాంపల్లి ఈడీ కోర్టు మొత్తం మీద శిక్షార్హురాలు ఆమె, మా దగ్గర ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి అని చెప్పేసి క్రిమినల్ కేసు బుక్ చేయరు 21 తారీఖు లోపు అని చెప్పేసి Nampally ED court judge Sridevi, justice Sridevi మొత్తం మీద ఆదేశాలు జారీ చేసింది పోలీసులకు. ఇక చేసుకో, ఇక చెప్పుకోర్రు. ఇక నిరాధారమైన ఆరోపణలు చేసుడు ఎట్లా? ఇప్పుడు మళ్ళీ ఈ మంత్రులు ఎప్పుడు తిరుగుబాటు చేస్తారో మరి, ఏ మంత్రులు కమిషన్లు తీసుకున్నారో ప్రూవ్ చేయి konda surekha అని చెప్పేసి మంత్రులు ఎప్పుడు తిరుగుబాటు చేస్తారో రేపు రేపు చూద్దాం. కానీ మొత్తం మీద konda surekha అంశం ఒకటి వీళ్లకు గుణపాఠం కావాలి, నిరాధారమైన ఆరోపణలు చేసేటోళ్ళకు.